చాలామందికి ఇవే అర్థం కావట్లేదు. అసలైన పనితనం ఇక్కడే ఉంటుంది. ఈ షేపు ఈ షేపు ఈ రెండు కరెక్ట్గా కూర్చోబెడితేనే ప్యాంట్ చక్కగా కూర్చునేది. ఇక్కడ ఈ షేప్ ఉంది కదా, ఈ మార్కింగ్కి ఇస్తా డౌన్, దీనికంటే ఒక రెండు అంగుళాల డౌన్లో నుంచి షేపుని కలుపుకుంటూ సైడ్లో పెంచుకోవాలి. సైడ్ వైపుకి ఇక్కడ నుంచి కలుపుతూ ఇక్కడ నుంచే కలవాలి, కలుస్తూ వెళ్ళిపోవాలి. ఇది సుమారు ఒక 3/4 ఇంచి 1 ఇంచు దాకా బయటికి రావాలి. ఈ బ్యాలెన్స్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ బ్యాలెన్స్ ఈ బ్యాలెన్స్ రెండు ఒక బ్యాలెన్స్ మీద ఆధారపడి ఉంటుంది, స్ట్రైట్గా కూర్చోవడానికి గల బ్యాలెన్స్. ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ ఇది ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఇటు ఎంత పెంచామో ఇటు కూడా ఎత్తు అంతే బ్యాలెన్స్గా పెంచాలి. ఇది ఈ బ్యాలెన్స్ అనేది నేను మామూలుగా చెప్తే రాదు, మీరు గమనిస్తూ ఉండాలి ఈ బ్యాలెన్స్ అనేది. ఇది సుమారు ఇక్కడ నుంచి పావుదక్కువ 2 ఇంచున్నర ఇలా పెరుగుతూ ఉంటుంది. ఇది పెరిగే కొద్దీ ఇది ఎప్పుడు ఇది ఒకలాగా ఉండదు, ఇటు పెంచే కొద్దీ ఇక్కడ మారుతూ ఉంటుంది. సీటుల్ని బట్టి షేపుల్ని బట్టి ఇక్కడ కూడా పెంచుకోవాలి. ఇది నేను బ్యాలెన్స్ ప్రకారంగా వేస్తున్నాను, మీరు కూడా బ్యాలెన్స్ అనేది అర్థం చేసుకోండి. ఆలోచిస్తూ ఉంటే వచ్చేది ఇది, గమనిస్తూ ఉంటే తెలుసుకోవాలి మనం. నేను చెప్తే మీకు అన్నీ రావడం కాదు, మీరు సొంతంగా కొన్ని తెలుసుకుంటూ ఉండాలి.